షేర్ చేయాలి, అందరికీ ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నాను. ఉన్నది ఉన్నది వాస్తవమే నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ లీడర్స్లు అబద్ధాలు చెప్తున్నారు. ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు నాకు అర్థమవుతలేదు నాకు. ఇప్పుడు ఎన్నికల ముందు కాళ్ళు మొక్కుతారు, బతిలాడతారు, చేతులు మొక్కుతారు, ఓట్లు వేపించుకుంటారు. దాని తర్వాత ప్రజలకు వీళ్ళు అడిగి చూడరండి. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ మిత్రముగా మీటింగ్లు పెడితే మైక్ ముంగట మాట్లాడాలంటాం. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్లైనా కానీ మా ఛానల్ మైక్ ముంగట ఎందుకు మాట్లాడరు, మైక్ పెట్టి మాట్లాడాలని చెప్తున్నాను నేను. ఎందుకు మాట్లాడతలేరు? ఇప్పుడు మన నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ పట్లూరి సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు, నేను ఒక సంవత్సరం నుంచి గమనిస్తున్నాను ఎమ్మెల్యే గారికి ఒక తాండలలోనే పనిచేస్తున్నాడు. లంబడి తాండలలోనే పనిచేస్తాడా, వేరే ఏరియాలో పనిచేయడా ఎమ్మెల్యే గారు? అడిగానండి నేను, సూటికి అడుగుతున్నాను, సమాధానం ఇస్తలేరు. ఎక్కువగా మాట్లాడదని నాకే చెప్పారు. అట్లే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు ఫోన్లు చేసి కూడా సనాసారి భయపడిచ్చారు. అవును, నా దగ్గర కాల్ రికార్డింగ్ ఉంది, ప్రూఫ్ ఉంది నా దగ్గర. ఇట్లా ఎమ్మెల్యే అయితే అట్లా వార్తలు పెట్టద్దు, మంచిగా ఉండదని కూడా చెప్పారు. ఉన్నది వాస్తవానికి వార్తలు పెడతాం మేము, నిజం వార్తలు పెడతాం. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా కానీ మేము ప్రజల దృష్టికి తీసుకుపోయేది బాధ్యత మా మీడియా వాళ్ళకు ఉంది. అంటే అందరు అమ్ముడు పోయారు అనుకుంటారా మీడియా వాళ్ళకు? చెప్పండి. కొంతమందికి ఏం చేస్తారు, బానిసలు చేసి పెడుతున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు. చాంద్ పాషా బానిసుడు కాదు, మా ఛానల్ ఎవరికి బానిసుడు కాదు, ఉన్నది వాస్తవమే వార్తలు పెడతాము. ఎందుకంటే ఇప్పుడు ఈనండి మీరు ఎమ్మెల్యే గారు ఏమం ఏం చెప్తున్నాడు వినండి, ఆయన నోటితోటి వినండి. ఒక లంబాడి తాండలలే పనిచేస్తున్నాడు, తాండలు తప్పి వేరే పని వేరే ఏరియాలో పని చేయడా అంటే కులం మతం పేరు పెడుతున్నారు, కుల మతాలతోటి వీళ్ళు పనులు చేస్తున్నారు. చాలా మందికి చిన్నచూపు చూస్తున్నారు వీళ్ళు. ఒక లంబడోళ్ళకే పని చేస్తారా వీళ్ళు, ఒక లంబడి తాండలలే పని చేస్తారా అని నేను పట్టు సంజయ్ రెడ్డి గారికి నేను అడుగుతున్నాను కదా, ఎందుకు చెప్తలేరు నాకు, ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు సార్? దీనికి ఆన్సర్ ఇవ్వాలని చెప్తున్నాను కదా నేను. అందరు ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ ఉన్నారండి. ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రతి డిస్టిక్ ఎమ్మెల్యేలు జూబ్లీస్లోనే ఉన్నారు. అవునండి, జూబ్లీహిల్స్లో ఉన్నారు. ఆ ఒక్క సీటు గురించి ఎంత తల్లాడుతున్నారు చూడండి. అయినా కానీ అక్కడ నవీన్ మిట్టల్ గారు కాంగ్రెస్ పార్టీ రాదు అక్కడ. అంటే నాకు కన్ఫర్మ్ ఉంది, నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ రాదు, ఒక టీఆర్ఎస్ తప్ప ఏ పార్టీ అక్కడ రాదు. ఎందుకంటే ఎలక్షన్ గెలవకముందే రౌడీజం చేస్తున్నారు అక్కడ జూబ్లీహిల్స్లో.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు కదా రౌడీజం చేస్తే. ఇప్పుడే ఎలా గెలవక ముందే రౌడీజం చేస్తున్నారు, గెలిచినాక ఎంత చేస్తుండొచ్చు ఒకసారి ఆలోచించండి ప్రజలు కూడా. देखिए हमारे चैनल को लाइक करिए, सब्सक्राइब करिए। मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर मोहम्मद चांद पाशा। मैं हर एमएलए को, एमपी को बोलता हूँ, हर पार्टी वालों को हमारे चैनल के माइक के सामने बात करना बोल रहा हूँ। मैं माइक के सामने नहीं बात कर रहे हैं लोग हम। देखिए हमारे नारायणखेड़ के एमएलए साहब खाली लंबाड़े तांडा में काम करते बोल रहे हो, पर दूसरे एरिया में काम क्यों नहीं करते? मैं ये सवाल का जवाब पूछ रहा हूँ, जवाब नहीं दे रहे हैं। और कांग्रेस पार्टी के लोग मेरे को थोड़े लोग फ़ोन आकर के धमकी दे रहे हैं, ऐसा न्यूज़ा नहीं पे करना, अच्छा नहीं रहता बोल के। मैं उन लोगों के कॉल रिकॉर्डिंग कॉल रिकॉर्डिंग कर चुका हूँ मैं, कौन धमकी दी है सो। लेकिन कांग्रेस पार्टी वाले ऐसे ही गुंडागिरी करेंगे। देखो इलेक्शन टाइम पे हाथ जोड़ के पैरा पड़ के हाँ वोटान दला लेते, उसके बाद कोई आवाम को पूछ के नहीं देखते ये लोग। देखिए मैं क्या बोल रहा हूँ, मैं हमारे चैनल के माइक के सामने बात करना बोल रहा हूँ मैं, कोई भी रहने दो, क्यों नहीं बात कर रहे? माइक के सामने बात करो बोल रहा हूँ ना भाई, क्यों नहीं बात कर रहे पूछ रहा हूँ मैं। देखिए उनकी ज़बानें सुनो, हमारे एमएलए साहब क्या बोल रहे। मैं ना तांडा कुछ काम करता हूँ, एमएलए हमारे लंबाड़े तांडा कुछ काम करता हूँ मैं, जितने भी तांडे रहेंगे लंबाड़ों के मैं वही तांडों में काम करूँगा बोल के बता रहे हैं। देखिए सुनिए, एमएलए के ज़बान से सुनिए। आज मैं नारायणखेड़ में हूँ मैं। देखिए नारायणखेड़ के हमारे डॉक्टर पट्टूरी संजय रेड्डी साहब कोई जवाब नहीं दे रहे और उल्टा कांग्रेस पार्टी वाले धमकियां दे रहे मेरे को फ़ोन आकर के, ऐसे न्यूज़ नहीं लगाना, अच्छा नहीं रहता बोल के। चांद पाशा किसी के बाप को डरने वाला नहीं है। हमारे चैनल हक के मान पे चलने वाला, सच्ची न्यूज़ पे करने वाले हैं। हाँ, हमारे किसी के सामने झुकने वाला नहीं है हमारा चैनल। और मोहम्मद चांद पाशा भी कोई नेता लोगों के सामने सर नहीं झुकाएंगा बोल के इतला कर रहा हूँ मैं। देखिए हक की मान की बात करते हैं, सच्ची न्यूज़ लगाते हैं हम। क्यों बोलते हो ये चैनल हमारा आवाम का है, जनता का है, जनता के तरफ रहेगा बोल के मैं इतला कर रहा हूँ। देखिए एमएलए की ज़बान से सुनिए, एमएलए साहब क्या बोल रहे हैं। सिर्फ लंबाड़े तांडव में काम करते बोल रहे हैं, दूसरे एरिया में काम नहीं कर रहे हैं। क्यों बोलता हूँ, मैं एमएलए साहब के साथ था एक दिन पूरा, कौन से एरिया में काम हुआ है, कौन से एरिया में काम नहीं हुआ मेरे को मालूमात है। इसलिए तो क्या है मालूम है, मेरे को इन्फॉर्मेशन नहीं देते हैं और मेरे माइक के सामने बात नहीं करते लोग। నేను ఎమ్మెల్యే తోటి ఉన్నాను, నేను చూశాను, ఏ ఏరియాలో పనులు అయినాయి, ఏ ఏరియాలో పనులు కాలే నాకు బాగా తెలుసు. అందుకే నేను అడిగింది సమాధానం ఇస్తలేరు వీళ్ళు. ఎమ్మెల్యే గారు ఏ ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే మా మైక్ ముంగట మాట్లాడమని చెప్తున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్ ఫార్వర్డ్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. हमारे चैनल को लाइक करिए, हमारे चैनल सभी को ये फॉरवर्ड करिए।
నారాయణఖేడ్, ఆ, బుజిరంపల్లి, జూకల్ తాండా, హనుమంతరావుపేట, లింగాపూర్. ఇది దీనికి మనకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, పద్నాలుగు కిలోమీటర్లు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి. మీకు ఇస్తా ఇది కాపీ. తర్వాత ఇంకోటి నారాయణ ఖేడ్ మాసాన్పల్లి రోడ్ వయా తుర్కపల్లి తాండా రాకల్ చల్లగి తాండా సిర్గాపూర్ వరకు రోడ్ అయింది, ఇంతకుముందు గుత్తేదారు చేస్తున్నాడు.
మీటింగ్లో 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 వస్తాయి, మీటింగ్లో ఉన్నా వస్తా వస్తా.
అయితే సిర్గాపూర్ నుంచి మాసాన్పల్లి చౌరస్తా వరకు ఇది అరవై కోట్లతోని ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డు ఉంది మొత్తం. ఇది కూడా మళ్ళీ అట్లా మొత్తం వీడికెళ్ళి నారాయణ ఖేడ్కి వెళ్ళి కూడా పెట్టిండ్రు. దానికి అక్కడక్కడ ప్యాచ్ వర్క్ అంతా చేయించి సిర్గాపూర్కి వెళ్ళి మొత్తం రెన్యువల్ గురించి అరవై కోట్ల రూపాయలు. మళ్ళా strengthening from Narayankhed Santpur road via Jujalpur, Timmapur, Nagilgidda, Sherdamargidda, Pusalpad, ఇవన్నీ కర్సుగుత్తి దాకా ఇది ఇరవై ఐదు కోట్లతోని. ఇది ఇరవై ఐదు కిలోమీటర్లు ఏమో పెట్టిండ్రు. అయితే ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు ఇది ఒక రోడ్డు. తర్వాత strengthening from Narayankhed Raipalli via Pocharam, Lingampalli, Usirkepalli, Raipalli, ఇది ఎనిమిది కిలోమీటర్లు పది కోట్లతోని. తర్వాత strengthening from Narayankhed to Raipalli road via Pocharam, ఇది కూడా మళ్ళీ పదకొండు కోట్లు సపరేట్, పదకొండు మొత్తం ఇది తొమ్మిది ఇరవై ఇరవై ఒక్క కోట్లతోని. ఎందుకంటే ఇది మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది, మన కా నా కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది. ఇవి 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 శాంక్షన్ చేయబడ్డాయి ఆల్రెడీ. హ్యామ్లా కాంట్రాక్టర్లు కూడా నేను ఏం చేసినా యాభై యాభై లక్షలు పెట్టి రిపేర్కు పెట్టినాం. మాసాన్పల్లిది, రాయిపల్లిది, కర్సుగుత్తిది. ఇవాళ ముంగడికి రాకపోతే పెద్ద గుత్తదారికి మాట్లాడి రిపేర్ కూడా నువ్వే చేయి యాభై లక్షలది అని చెప్పినాం. తర్వాత ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ సిఐఆర్ఎఫ్ జిల్లాలో ఒకటే ఒకటి వచ్చింది. ఢిల్లీలో కూర్చొని పైరవి చేయించిన, మీరు నమ్ముతారో నమ్మరో, ఢిల్లీలో సొంత పైసలు ఖర్చు పెట్టించి ఆడ ఆడ పైరవి చేస్తే మనకు మూడు గుంటలకి వెళ్ళి సంజయరావుపేట, కడపలు, సిర్గాపూరు, ఇక్కడ ఇది గౌడగాం కలి కంటి రో రోడ్ దాకా ఆ దాకా రోడ్ డబుల్ రోడ్ అయింది. అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తున్నది. మనకి వన్ సిక్స్టీ వన్ బీకి కనెక్షన్ ఉంటుంది కాబట్టి పెద్ద రోడ్కు కనెక్టివిటీ మూడు గుంటల కాడికి వెళ్ళి ఆ దాకా రోడ్ వైడనింగ్ పెట్టించినది. అది కూడా ఒక ఫారెస్ట్ ఏరియా తప్ప మిగిలింది మొత్తం వస్తుంది. అది కూడా డబుల్ రోడ్ అవుతుంది. ఒకటే సంగారెడ్డి జిల్లాలో ఒకటే ఒక రోడ్ వచ్చింది మనకు, అది నారాయణ ఖేడ్కి వచ్చిందని చెప్పి మీకు చెప్తుంది. అది పైరవి చేసినందుకు, లేకుంటే అది కూడా road from Enakpalli to Kondanayak Thanda, ఇది రెండున్నర కోట్లతోని ఇది కూడా వచ్చింది రెండు కిలోమీటర్లు. తర్వాత B T road from Erakpalli to Hanuman Thanda, ఇది ఎరక్పల్లి గ్రామ పంచాయతీలో, ఇది కోటి పది లక్షలతోని ఇది ఒక కిలోమీటరు. మళ్ళీ B T road from highway road to Lakyanayak Thanda at Erakpalli G P Lakyanayak Thanda habitation, ఇది కోటి డెబ్బై లక్షలతో ఇది కూడా వచ్చింది. మొత్తం ఐదు కోట్ల రూపాయలు వచ్చింది. అది ఇంకోటి దొరకలేదు, గ్రామం టు గ్రామం ఏదో పెట్టేసి ఈజీఎస్లో వర్క్స్ టేకప్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి ఏమో ఈ కల్వర్ట్లు ఓన్లీ మున్సిపల్ జ్యూరిస్డిక్షన్లు వస్తాయి. అయితే మున్సిపాలిటీ ఫండ్స్ అయినా పెట్టాలి, లేకుంటే వేరే ఇతర ఫండ్స్ అయినా పెట్టాలి. ఎమ్మెల్యే ఫండ్స్ అయితే లేదు, ఒక్క రూపాయి కూడా ఇదివరకు నాకు రాలేదు. కాబట్టి డిఎంఎఫ్టి ఫండ్స్ కలెక్టర్ గారికి ఇట్లా రోడ్ చూపించి అడగంగానే ఆమె నలభై లక్షల ఆరు కల్వర్ట్లకు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది మనకు.
డిఎంఎఫ్టి ఎమర్జెన్సీ ఓన్లీ ఎడ్యుకేషన్కు లేకుంటే హెల్త్కు దానికి ఎమర్జెన్సీ కిందనే యూజ్ చేస్తారు. కానీ ఇట్లుంది మేడం, ఇది చాలా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. మనం ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసినాము అండ్ మొత్తం డ్రోన్ కెమెరాతో తీసిన ఫోటోలు అన్నీ చూపిస్తే చాలా హ్యాపీ అయింది. ఆ కలెక్టర్ మేడం ఏమో ఆల్రెడీ నేను యాభై లక్షలు ఇస్తాం మోరంకి అని చెప్పి పోయినరు, కానీ మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది. నలభై లక్షలు ఇచ్చిండ్రు. దాని తర్వాత విడతల వారీగా యాభై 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 లక్షలు ఇస్తే కోటి నలభై లక్షల రూపాయలు ఇస్తే అది కూడా మొత్తం మనం కంప్లీట్ చేసుకుందాం గ్రావెల్ అని మీకు చెప్తా ఉన్నాం. కరెంట్ ఓకే. ఇప్పుడు మున్సిపల్ తరఫున ఏమైనా ఉంటే నామినల్ డీడీ కట్టిస్తాం. డీడీ కట్టించి పోల్స్ ఏమైనా హైవే వాళ్ళు తీసేసిన పోల్స్ వేయించినాం మనం మొన్నటి వరకు. హైవే పోల్స్ ఉంటే పోల్స్ కంటిన్యూ చేస్తాం, లేదంటే కూడా మున్సిపల్ ఫండ్లకి వెళ్ళినా దేంట్లోకి వెళ్ళినా ప్రైవేట్గా కొన్ని పోల్స్ తీసుకొని వచ్చి దానికి వైర్ గీర్ అన్ని నేను డిపార్ట్మెంట్ తరఫున నేను శాంక్షన్ చేపిస్తే లెవెన్ కేవీ వైర్ కొంచెం కాస్ట్లీ అయినా సరే మున్సిపల్ కొత్త ఎక్స్టెన్షన్ ఆఫ్ కాలనీస్ కింద పెట్టి మనం దానికి కొత్తగా లెవెన్ కేవీ వైర్ కూడా మనం శాంక్షన్ చేసుకుందామని కూడా మీకు చెప్తాం.